ఏం పట్టించుకోవడం లేదు సార్ వాళ్ళు.
శారీస్ అన్ని సెలెక్ట్ చేసిన తర్వాతనే బిల్ పే చేసేసరికి మా బ్యాగులన్నీ అసలు లేవు. కొట్టే ఆధార్ కూడా నాది పోయింది, దాంట్లోనే ఉంది పర్సులో.
గుడ్డ తీసుకున్నాం సార్ మేము. నాది ఉంది సార్ ఆధార్ కార్డు.
ఆధార్, ఫోను, 5000 మనీ, తర్వాత ఫోన్లో కూడా మనీ ఉంది. వాళ్ళకి పాస్వర్డ్ తెలియదు కాబట్టి ఏం చేయలేదు. ఫస్ట్ షాపింగ్ మాల్ విఆర్సి దగ్గర ఉన్న షాప్కి శారీస్ కొనడానికి వెళ్ళాము. అక్కడ శారీస్ కొనుక్కొని బిల్లు చెల్లిద్దామని బ్యాగ్లో చూసేసరికి ఇక్కడ కట్ చేసి పర్సు తీసేసినారు. నా పర్సు లోపల, ఈ బ్యాగ్ లోపల పర్సు, అందులో ఫోను అన్నీ ఉన్నాయి. అందులో 5000 or 6000 cash ఉంది. ఫోన్లో కూడా మనీ ఉంది. మొత్తం పర్స్ తీసేశారండి. ఇక్కడ ఇలా కట్ చేశారు.
మీకు స్పర్శ తగలలేదా?
అంటే అక్కడ ఎంత గుంపుల్లో ఏదో తగిలిందేమోలే బ్యాగ్ అనుకున్నాం. అంటే ఇంత లోపల నుంచి తీయరు కదా అనుకున్నాం. ఇది ఈ ఐడియా అయితే మాకు లేదండి. ఇలా ఇక్కడ సైడ్ కోసేసి తీసేస్తారని ఐడియా లేదు. జనరల్ గా ఇక్కడ జిప్పు పెట్టేశాం కదా మేము.
ఓకే, ఇప్పుడు మీదే
శుభమస్తుకి గుడ్డలు కానీ వచ్చాము సార్. మా పిల్లకాయలకి, నా మనవరాలకి. ఆడికొచ్చి గుడ్డలు తీసుకోపోయేటప్పటికి కట్ చేసేసి డబ్బులు ఎత్తుకోపోయారు సార్. మాది అల్లూరు మండలం, ఇందుకూరు.
ఎంత డబ్బులు ఉన్నాయి?
15,000 సార్.
ఎలా తీశారు అతను?
ఇది కట్ చేసి తీసేసారు సార్.
మీరు వాళ్ళ సీసీ కెమెరాలు చూడమని చెప్పలేదా వాళ్ళని?
మేము చూస్తే లేవు, వాళ్ళు పని చేయలేదు అన్నట్టు చెప్పారు సార్ మాకు.
ఎక్కడ జరిగింది? పైన కింద?
కింద సార్, గ్రౌండ్ ఫ్లోర్లోనే
కింద గ్రౌండ్ ఫ్లోర్లో.
సీసీ కెమెరా లేవని చెప్పారా?
లేవని చెప్పారు, పని చేయలేదని చెప్తున్నారు సార్. పని చేయడం లేదని చెప్పారు.
ఎంత మీ డబ్బులు ఎంత?
ఏం సార్? 15,000 సార్.
ఏం మీ పేరు?
కట్ట నాగమ్మ.
నేను ఫోన్ పోయింది.
అది ఏమేమి పోయినా అని అడుగుతున్నారు.
మీ ఏమేమి పోయినాయి?
పర్సులో చూడండి, పర్సులో 5000, పర్సులో.
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పి.